హలో అండి, డైలీ లైఫ్లో ప్రతి మహిళకు కొన్ని kitchen tips and cleaning tips అయితే కావాలి. దాన్ని అలాంటి టిప్స్ అయితే కొన్ని చూస్తామా? ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే బట్టలకు వేస్తాం దాన్ని. ఆ క్లిప్ ఉంటే తీసుకోండి. క్లిప్ తీసుకున్న తర్వాత డబల్ సెట్ టేప్ ఉంటుందని ఆ టేప్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత సిజర్ తీసుకొని కొంచెం కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ క్లిప్కి అయితే అతికించుకోండి. తర్వాత అయితే గోడకైతే డోర్ కన్నా గోడ కన్నా ఇలా అతికించుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా చూడండి, ఇలా అయితే అతికించుకోండి. అతికించుకున్న తర్వాత పిల్లలు అయితే టైలు ఐడెంటిటీ కార్డ్ అయినా ఎక్కడైనా అక్కడ పాడేస్తారు. దాన్ని ఇలా ఒకసారి పెట్టి చూడండి, ఎంతో అందంగా చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లలకి ఎప్పుడు కావాలో అప్పుడు వాళ్ళే తీసుకొని వేసుకుంటారు, అంత బాగా అయితే కనిపిస్తుంది. టై, బెల్టు, ఐడెంటిటీ కార్డ్స్ ఎన్నో రకాల పెట్టుకోవచ్చు చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. పిల్లలు ఎప్పుడు కావాలో అప్పుడు తీసి వాళ్ళే వేసుకుంటారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. మనము ఆయిల్ can కడిగినప్పుడు ఎంత కడిగినా కూడా ఇలా ఆయిల్ ఆయిల్గా జిడ్డుగా ఉంటుందని ఒక వారానికి ఒకసారి అయితే ఆయిల్ can ఇలా అయితే కడుక్కోవాలి. జిడ్డు ఉన్న ఆయిల్ can కూడా ఇలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి, స్టవ్ అంటించుకొని వాటర్ పెట్టుకోండి. ఇప్పుడైతే వాటర్ వేడెక్కాలి. వాటర్ వేడెక్కిన తర్వాత సాల్ట్ అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత బేకింగ్ సోడా, వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకున్న తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్ అయితే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత విమ్ జెల్ అన్న వేసుకోండి, సర్ఫ్ ఉంటే సర్ఫ్ అన్న వేసుకోండి. వేసి ఒక స్పూన్ అన్న చాకన తీసి ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే ఆయిల్ can వేసుకోండి. దాంట్లో అయితే గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఎంత జిడ్డు ఉన్న ఆయిల్ can కూడా ఇలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. చూడండి ఇది ఎలా అయిపోయిందో. ఒక 10 రోజులు అలానే పెట్టుకున్నాను, వీడియోకి అవుతుందని అలానే పెట్టుకున్నాను చూడండి. ఇలా వేసి ఒక 5 నిమిషాలు అయితే మరగాలి. ఒక 5 నిమిషాలు చూడండి, ఒక 5 నిమిషాలు అయితే మరగాలి. ఈ సైడ్లో ఉన్న ఆయిల్ మరకలు అయితే క్లీన్ అయిపోతుంది. జిడ్డు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టండి. చూడండి ఇలా అయితే మరగనియాలి. ఇప్పుడైతే 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. గ్యాస్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసుకోండి. చూడండి గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆయిల్ can పక్కన పెట్టుకోండి. చూడండి వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఈ ఆయిల్ can చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, ఇంకొంచెం జిడ్డుగా ఉంటుందని ఒక చాక చేసుకొని సైడ్లో ఉండేదైతే క్లీన్ చేసుకోండి. ఈ సైడ్లో ఉండేదైతే ఇలా క్లీన్ అయితే చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మీ దగ్గర విమ్ జెల్ అన్నా తీసుకోండి, విమ్ సోప్ అన్న సర్ఫ్ ఉంటే కూడా తీసుకోండి. విమ్ జెల్ నేనైతే విమ్ జెల్ తీసుకున్నాను. ఇప్పుడైతే విమ్ జెల్ తీసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి.
ఇలా అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్న ఆయిల్ కానీ ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇది 100% యూస్ఫుల్, ప్రతి మహిళకైతే ఉపయోగపడుతుంది చూడండి. ఒక నిమిషం పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఆయిల్ ఇంత కూడా లేదు, ఆయిల్ మరకలు అయితే జిడ్డు మరకలు అయితే క్లీన్ అయిపోయింది చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఎక్కడైనా అక్కడ వాటర్ can తీసుకువెళ్తాం, దాన్ని హ్యాండ్ బ్యాగ్లు తీసుకున్నప్పుడు వాటర్ అయితే లీకేజ్ అయిపోతుంది. ఇలా చేయండి. హ్యాండ్ బ్యాగ్ తీసుకున్న తర్వాత ఒక రిబ్బన్ తీసుకోండి. రిబ్బన్ తీసుకున్న తర్వాత పిన్ వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే పిన్ వేసుకోండి. చూడండి, ఇలా పిన్ వేసుకోండి. పిన్ వేసుకున్న తర్వాత ఈ కింద భాగాన ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. ఇలా అయితే పిన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ can పెట్టి చూడండి, వాటర్ ఇంత కూడా లీక్ కాకుండా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది. ఎక్కడైనా అక్కడ తీసుకోవచ్చు. చూడండి, వాటర్ can అయితే ఇలా పెట్టుకున్నప్పుడు సపోజ్ వాటర్ అయితే లీక్ అవుతుంది, దానికి ఇలా పెట్టినప్పుడు వాటర్ లీక్ అయిపోతుందని ఇలా పెట్టి చూడండి, ఇంత కూడా లీక్ కాకుండా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుంది. ఈ రిబ్బన్లను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. వాటర్ can అయితే ఇంత కూడా వాటర్ లీక్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టుకోండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంత కూడా వాటర్ అయితే లీక్ కాకుండా ఉంటుంది. చూడండి, మీరు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనమైతే ఎంత కడిగినా కూడా బాత్రూమ్ అయితే ఉప్పు నీటి కర అలానే ఉండిపోతుంది. ఒక 2 రోజులు అయితే బాత్రూమ్ కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను చూడండి. మాదైతే ఉప్పు నీటి కర చూడండి, ఉప్పు నీళ్ళు వాడడం వలన ఇలా అయిపోయింది చూడండి ఉప్పు నీటి కర. ఇది ఎలా క్లీనింగ్గా వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎలా అయిపోయిందో, ఎక్కువగా ఉప్పు నీటి కర అయిపోయిందని. ఒక చూడండి ఎంత ఉప్పు నీటి కర అయిపోయిందో. మనం అయితే డైలీ క్లీన్ చేసుకోవాలి బాత్రూమ్ అయితే. ఒక 2 రోజులు అయితే కడగలేదు చూడండి ఎలా అయిపోయిందో. వీడియో కోసం అలానే పెట్టుకున్నాను, ఎక్కువగా కర అయిపోయిందని. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఏదైనా పాత బౌల్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఒక 5 నిమిషాల పాటు అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేడి కావాలి. వాటర్ వేడెక్కిన తర్వాత సర్పు, నేనైతే రిన్సో పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ సర్పు ఉంటే ఆ సర్పు తీసుకోండి. ఒక 3 స్పూన్ 4 స్పూన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదైతే నిమ్ముప్పు, అన్ని షాపులను అన్ని దుకాణాలను ఉంటుంది. నిమ్ముప్పు ఉంటే ఒక 2 స్పూన్ వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే ఒక 2 లెమన్ కట్ చేసి వేసుకోండి. తర్వాత అయితే బ్లీచింగ్ పౌడర్ ఇదైతే 20 రూపీస్, అన్ని దుకాణాల్లోనూ ఉంటుంది. ఇదైతే ఒక 3 స్పూన్ 4 స్పూన్ తీసుకున్నాను, అన్ని షాప్లోనూ ఉంటుంది బ్లీచింగ్ పౌడర్ అయితే. ఇది 100 గ్రామ్ అయితే 20 రూపీస్, 100 గ్రామ్ అయితే తీసుకున్నాను. ఒక 3 స్పూన్ అయితే తీసుకున్నాను. వేసి ఇలా బాగా కలుపుకొని ఒక స్పూన్ అయితే తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా అయితే ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు బాత్రూమ్కి అయితే చూడండి ఎలా అయిపోయిందో బాత్రూమ్ అయితే. ఈ లిక్విడ్ అయితే పోస్తాం రండి. చూడండి ఇలా వేసుకోండి, అప్పుడప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది, అప్పటికప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది చూడండి. బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాము, నిమ్ముప్పు అయితే వేసుకున్నాం, దాన్ని సర్ఫ్ వేసుకున్నాం చూడండి. ఇలా వేసుకుంటే ఎంత ఉప్పు నీటి కర ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలా అయితే బాత్రూమ్ అయితే పోసుకోండి. ఇలా అయితే టైల్స్ పైన, బాత్రూమ్ టైల్స్ పైన అయితే ఇలా అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే పెట్టుకోండి. ఒక 20 నిమిషాలనే పెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకున్నాను నేనైతే. చూడండి బాగా అయితే ఆరిపోయింది. ఒక 20 నిమిషాలు అయిన తర్వాత చూడండి, హాఫ్ అన్ అవర్ అయితే కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే గ్లౌస్ చేతికైతే గ్లౌస్ అయితే కంపల్సరీ కావాలి, లేకపోతే కవర్ అయితే ఇలా వేసుకోండి. గ్లౌస్లు వేసుకుంటే ఇలా అయితే కవర్ వేసుకోండి. కవర్ వేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలా బ్రష్ ఉంటుందని ఆ బ్రష్ అయితే తీసుకోండి. ఇలా అయితే రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత ఉప్పు నీటి కర్ర ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే రుద్దుకోండి. చూడండి ఇలా ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఒక 2 నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా bathroom tiles అయితే ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే 100% useful. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోండి, నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటు. Please and like and subscribe. Thank you friends. మీరు ఒకసారి ట్రై చేసి చేయండి. Bye friends.